భారతదేశానికి స్వాతంత్రం వచ్చే నాటికి మనకి అక్షరాస్యత లేదు. చదువు లేక, అక్షరాస్యత లేక వెనుకబడి ఉంది. అంతకుముందే 200 సంవత్సరాల పాటు బ్రిటిష్ వాళ్ళు మన దేశంలో ఉండే వనరులను కొల్లగొట్టి రైల్వే లైన్లు వేసి నాలుగు పక్కల నుంచి రత్నగర్భ అయిన భారతదేశంలో రాళ్లని రప్పల్ని తీసుకెళ్లి వజ్రాలు తయారు చేసుకొని మళ్ళీ మనకే అమ్మిన పరిస్థితి. మన దగ్గర జనపనారని తీసుకెళ్లి అక్కడ పరిశ్రమలు పెట్టుకొని ఆ పరిశ్రమల ద్వారా తయారైన బట్టల్ని మళ్ళీ మనకే అమ్మిన పరిస్థితి. ముడి సరుకంతా మనది, సరుకంతా వారిది, కొనేది మనదే. అట్లా మనల్ని మోసగించి బీద దేశంగా మార్చిన బ్రిటిష్ దేశానికి మళ్ళీ మనం సవాలు విసిరాలంటే, మళ్ళీ రత్నగర్భలాగా భారతదేశాన్ని తయారు చేయాలంటే అక్షరాస్యత పెంచాలి. ఎవ్వరూ కూడా 10thతో మానేయడం కానీ, ఇంటర్మీడియట్తో మానేయడం కానీ, డిగ్రీతో మానేయకుండా దేశానికి యువ సంపదైన యువ భారత్ అందరూ కూడా మంచి ఉద్యోగాల్లో దేశానికి సేవ చేసే విధంగా, దేశానికి సంపదనిచ్చే విధంగా, దేశ జాతీయ ఆదాయాన్ని పెంచే విధంగా ఉండాలని, మళ్ళొకసారి బ్రిటిష్ ని తలదన్నే విధంగా భారతదేశాన్ని సుసంపన్నంగా నిలబెడతారని మిమ్మల్ని ఆకాంక్షిస్తూ.